వేములవాడ పట్టణంలోని ఇరవై మూడవ వార్డు మనోహర్ హాస్పిటల్ ఎదురుగా పద్నాలుగవ ఫైనాన్స్ నిధుల నుండి ఆరు లక్షలు, టీయూఎఫ్ఐడిసి నిధుల నుండి మంజూరైన మూడు లక్షల రూపాయలతో సీసీ రోడ్డు మరియు డ్రైనేజీ పనులకు శనివారం మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ పట్టణంలోని ఇరవై మూడు వార్డులోని డాక్టర్స్ లైన్ లో ఆసుపత్రులు ఉండటంతో పరిసర ప్రాంతాలు ప్రజలతో ఎప్పుడు రద్దీగా ఉండటం వల్ల గుంతలు గుంతలుగా ఉన్న రోడ్లతో ప్రజలకు వచ్చిపోయే వాహనదారులకు ఇబ్బంది అవుతుందని అక్కడి ప్రజలు తమ దృష్టికి తీసుకురావడంతో పాలకవర్గం అనుమతితో నిధులు కేటాయించి గతంలోనే టెండర్ పూర్తి అయి ఎన్నికల కోడ్ కారణంగా పనులను ప్రారంభించలేకపోయామని శనివారం తొమ్మిది లక్షల రూపాయల నిధులతో భూమి పూజ చేసుకుని పనులు ప్రారంభించడం జరిగిందని అన్నారు. ఇప్పటికే పట్టణంలో టీయూఎఫ్ఐడిసి నిధులు ఇరవై కోట్ల రూపాయలతో ఇబ్బందికరంగా ఉన్న వార్డుల్లో అంతర్గత రోడ్లు, సీసీ డ్రైనేజీలు నిర్మించడం జరిగిందని, మరి రానున్న రోజుల్లో కూడా మిగతా వార్డుల్లో మరియు విలీన కార్యక్రమాల్లో అవసరమున్న చోట సీసీ రోడ్లు మరియు డ్రైనేజీలు నిర్మిస్తామని అభివృద్ధి పనుల నిధుల కోసం గత నెలలో జరిగిన మున్సిపల్ సాధారణ సమావేశానికి వచ్చిన ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ కు విన్నవించడం జరిగిందని, వారు సానుకూలంగా స్పందించి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి నిధుల మంజూరీకి కృషి చేస్తానని చెప్పాలని, నిధులు మంజూరు కాగానే పెద్ద ఎత్తున మరిన్ని అభివృద్ధి పనులు చేపడతామని తెలిపారన్నారు. ఈ కార్యక్రమంలో commissioner Anvesh, A E Narmada, reporter Babu, Nagula Yadagiri, Srinivas, ward ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈ చాణక్య హాస్పిటల్ గల్లీ అంటేనే గతంలో చాలా గుంతలమయం, ఇటు వాహనదారులు కావచ్చు, ఇక్కడ నుండి వార్డు ప్రజలు కావచ్చు, అంటే ఈ విఐపి రోడ్డుకు అనుసంధానమైన రోడ్డు చాలా ఘోరంగా ఉంటుండే. మరి దాన్ని మేము గుర్తించి మా పాలకవర్గం వచ్చిన తర్వాత టీయూఎఫ్ఐడిసి నిధులతోటి పది లక్షల నిధులతోటి ఆ సీసీ రోడ్ కూడా వేయడం జరిగింది. మరి తద్వారా మరి ఇక్కడ ఉన్నటువంటి అనుసంధానమైన రోడ్డు, మరి ఇక్కడ నుండి వి సిక్స్ బాబు వాళ్ళ సంధి కావచ్చు, మరి రోడ్డు కావచ్చు, డ్రైన్ కావచ్చు, వారు ఇక్కడ నుండి గౌరవ స్థానిక కౌన్సిలర్ గారు, అదేవిధంగా ఇక్కడ నుండి వార్డు ప్రజలు కూడా విన్నవించడం జరిగింది. మరి ఏంటంటే మరి డ్రైన్ అన్నది అయిన తర్వాతనే మరి రోడ్డు వేయడం జరుగుతుంది కాబట్టి, మరి అదేవిధంగా ఈ రెండు ఒకదానికి ఒకటి ఆధారపడింది కాబట్టి మేము చేస్తామని అన్న సందర్భంలో కూడా మరి ఎలక్షన్ కోడ్ రావడం, తద్వారా ఈ పని పెండింగ్ జరగడం, మరి ఈ ఈ సందర్భంలో మరి తద్వారా మరి దీనికి గాను సీసీ రోడ్ గాను ఆరు లక్షలు, మరి టీఎఫ్ఐడిసి నిధుల నుంచి మరి డ్రైన్కి గాను మూడు మూడున్నర లక్షలతోటి కూడా, అంటే ఆ పది లక్షలు దాదాపు ఈ పది లక్షలు ఇరవై లక్షలతోటి కూడా ఈ గల్లీ అంతా ఒక నీట్గా క్లీన్గా కూడా ఈ సీసీ రోడ్ కావచ్చు, సీసీ డ్రైన్ కావచ్చు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇంకా కూడా మరి రానున్న రోజుల్లో మరి పెద్ద ఎత్తున నిధులు తీసుకువచ్చి మరి ఇప్పటికే టీయూఎఫ్ఐడిసి ఇరవై కోట్ల నిధులతోటి అంతర్గత రహదారులు కావచ్చు, సీసీ డ్రైన్స్ కావచ్చు, మరి ఎక్కడికక్కడ మనకి ఎక్కడైతే ప్రస్తుతం తొందరగా కావాల్సింది ఎక్కడైతే ఉందో అక్కడ మేము వే వేసుకోవడం జరిగింది. ఇంకా కూడా మరి రానున్న రోజుల్లో మరి టౌన్తో పాటు విలీన గ్రామాలు కూడా అభివృద్ధి చేసుకోవాలి కాబట్టి మరి మొన్నటి మొన్న గౌరవ మరి ప్రభుత్వ విప్ గారు, శాసనసభ్యులు మరి ఆది శ్రీనివాస్ గారు వారి దృష్టి కూడా మరి మీటింగ్ రావడం జరిగింది, వారి దృష్టి కూడా తీసుకోవడం జరిగింది. ఇంకా కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ఇంకా కూడా ఒక ఇరవై కోట్లు కూడా నిధులు ప్రభుత్వం నుంచి మంజూరు చేసినట్టయితే మరి రానున్న ఒక సంవత్సరం సంవత్సర కాలంలో కూడా ఈ డ్రైన్స్ కావచ్చు, రోడ్స్ కావచ్చు పూర్తి చేసుకోవడం జరుగుతుంది కూడా వారు కూడా విన్నవించడం జరిగింది. కాబట్టి మా పాలకవర్గం కలిసికట్టుగా పనిచేస్తుంది కాబట్టి ఈ విధంగా ఒక వేములవాడ పట్టణం ఒక రూపురేఖలు మార్చే విధంగా కూడా మేము టౌన్లో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి ఇంకా కూడా రానున్న రోజు గౌరవ అధికారుల సహకారంతో, మరి శాసనసభ్యుల సహకారంతో, మా పాలకవర్గ సహకారంతో వేములవాడ పట్టణాన్ని అన్ని రకాలుగా అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చేసే దిశగా మేము కృషి చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చాలాసార్లు విన్నవించుకోవడం విన్నవించుకోవడం జరిగింది. మరి ఈ రోడ్డు కోసం మరి ఈ రకంగా ఈ తక్కువగా ఈ సమయంలో మేము ప్రారంభం చేసుకోవడం, వారికి ఈ సందర్భంగా విన్నవించడం మేము కూడా అందివ్వడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. వారు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల నుండి కూడా వారు కూడా దీనికోసం ఎదురు చూస్తున్నారు. మరి మా పాలకవర్గం వచ్చిన తర్వాతనే ఈ విధంగా అభివృద్ధి చేసుకోవడం మాకు కూడా సంతృప్తి ఇచ్చే విధంగా ఉంది. కాబట్టి మరి రానున్న రోజుల్లో ఇంకా కూడా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసే దిశగా మేము అందరూ కృషి చేస్తాము. మరి కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి వార్డు ప్రజలకి, అధికారులకి, అందరు కూడా మీడియా మిత్రులకి అందరూ కూడా నమస్కారం.